Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
శ్రీ చాముండేశ్వరి దేవి కళ్యాణ మండప నిర్మాణానికి తాను స్వయంగా విరాళం ఇవ్వడమే కాక అనేక మంది దాతలను స్వయంగా కలిసి భాస్కర్పేటలో కళ్యాణ మండపం నిర్మించవలసిన ఆవశ్యకతను వారికి వివరించి Subhadra charitable trust, Chandana Ramesh, doctor Ravibabu లాంటి వారి నుండి మరియు పట్టణంలోని ఇతర దాతల నుండి భారీగా విరాళాలు సేకరించి అమ్మవారికి కళ్యాణ మండపము నిర్మాణము పూర్తి చేయించిన ఘనత ఆయనకే దక్కుతుంది. భాస్కర్పేటలో పేదలకి ఏ ఇబ్బంది కలిగినా సొంత కుటుంబ సభ్యులలాగా భావించే వారికి సహాయపడుటకు ముందుంటాడు.
ట్రస్ట్ ఆస్తుల పరిరక్షణకు చిత్తశుద్ధితో కృషి చేస్తానని, ఎటువంటి అవినీతికి తావు లేకుండా నిజాయితీగా కలిగి ఉంటానని, నా విధులను పారదర్శకతతో నిర్వహిస్తానని, ఆలయాల్లో జరగవలసిన పూజాది ధార్మిక కార్యక్రమాలను క్రమం తప్పకుండా భక్తి శ్రద్ధలతో నిర్వర్తిస్తానని మనస వాచ కర్మణ శ్రీ చాముండేశ్వరి దేవి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను శ్రీ చాముండేశ్వరి దేవి ఆలయ ట్రస్టుకు నియమితుడైనందున నేటి నుండి ట్రస్టు పరిధిలోని ఆలయాల అభివృద్ధికి, ట్రస్టు ఆస్తులకు పరిరక్షణకు చిత్తశుద్ధితో కృషి చేస్తానని, ఎటువంటి అవినీతికి తావు లేకుండా నిజాయితీని కలిగి ఉంటానని, నా విధులను పారదర్శకతతో నిర్వహిస్తానని, ఆలయాల్లో జరపవలసిన పూజాది ధార్మిక కార్యక్రమాలను క్రమం తప్పకుండా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తానని మనసా వాచ కర్మణ శ్రీ చాముండేశ్వరి దేవి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై దేవాంగ, జై జై దేవాంగ.
ప్రమాణ స్వీకార పత్రము. ఆలయ ట్రస్టుకు తల్లా శ్రీనివాసులు అను నేను శ్రీ చాముండేశ్వరి దేవి ఆలయ ట్రస్టుకు డైరెక్టర్గా నియమితులైన సందర్భంగా నేటి నుండి ట్రస్టు పరిధిలోని ఆలయాల అభివృద్ధికి ట్రస్టు
సైలెన్స్ ఉండండి, సైలెన్స్ ఉండండి.
చిత్తశుద్ధితో కృషి చేస్తానని, ఎటువంటి అవినీతికి తావు లేకుండా నిజాయితీని కలిగి ఉంటానని, నా విధులను పారదర్శకతతో నిర్వహిస్తానని, ఆలయాలలో జరగవలసిన పూజాది ధార్మిక కార్యక్రమాలు క్రమం తప్పకుండా భక్తి శ్రద్ధలతో నిర్వర్తిస్తానని మనస వాచ కర్మణ శ్రీ చాముండేశ్వరి దేవి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.